IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఈ రోజుల్లో బంధాలలో ఏదన్నా పొరపాటు జరిగింది అంటే ఎవరిది పొరపాటు అన్నది పక్కన పెట్టేస్తే బ్లేమ్ చేసుకోవడమే, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడమే ఎక్కువైపోతుంది అని చెప్పేసి మనం భావించవచ్చా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఎవరు ఎవరిది తప్పని ఒప్పుకోరు. ఇప్పుడు నాది తప్పని నేను చస్తే ఒప్పుకోను. దానికి తగినట్టుగా నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. దానివల్ల అలా అయింది, దీనివల్ల ఇలా అయిందని అంతే తప్ప నా పొరపాటు వల్ల ఇలా అయిందని ఒప్పుకోను కదా! ఈగో ప్రాబ్లమ్ వస్తుంది అక్కడ, నేను ఎందుకు ఒప్పుకోవాలని. అలాగే భార్యాభర్తలైనా రిలేషన్‌లో ఉన్నా ఏ ఇద్దరి మధ్యన ఉన్నా కూడా ఎవరు ఎవరి తప్పుని అంగీకరించడానికి ఒప్పుకోరు. అక్కడ ఈగో ప్రాబ్లమ్ ఉంటుంది అంతే.
ఈగో ప్రాబ్లం వల్ల బ్లేమ్ చేసుకుంటూ ఉంటారు.
ఒప్పుకోరు. బ్లేమ్ చేసుకుంటూ ఉంటారు అంతే. ఆమె ఎలా చేసిందని, ఈయన ఈమె ఇలా చేసింది.
ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఎలా ఉంటుంది, అదే లవర్స్ విషయంలో ఎలా ఉంటుంది, ఒకసారి మనం డిస్కస్ చేస్తే ఎలా ఉంటుందమ్మా? అంటే
అదే భార్యాభర్తలైనా లవర్స్ అయినా, ఇప్పుడు లవర్స్ కూడా పేరుకి భార్యాభర్తల కిందే లెక్క కదా! అఫీషియల్‌గా వాళ్ళు వివాహం చేసుకోకపోయినా ఇద్దరూ కలిసి ఎప్పుడైతే ఉంటున్నారో భార్యాభర్తలకి ఇంకా అవకాశం ఎక్కువ ఉంటుంది. 24 అవర్స్ ఒకే ఇంట్లో ఉంటారు కాబట్టి ఒకరినొకరు బ్లేమ్ చేసుకునే అవకాశం ఎలా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. అంటే నువ్వు లేట్‌గా వచ్చావు, నువ్వు లేట్‌గా లేచావు, నువ్వు ఇలా లేజీగా కూర్చున్నావు, సండే కదా ఎక్కడికైనా వెడదామంటే తీసుకెళ్ళలేదు. ఇలా ఆవిడ బ్లేమ్స్ ఏవో ఆవిడకు ఉంటాయి, ఈయన బ్లేమ్స్ ఏవో ఈయనకు ఉంటాయి. ఇవాళ సండే కదా కాస్త స్పెషల్ ఏమైనా చేస్తుందేమో అంటే ఇవాళ సండేనే వంట చేయను, హోటల్కి పోదామంది, సినిమా పోదామంది, ఆదివారం ఉన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకోకుండా హోటళ్ళకి సినిమాలకి పోతే నాకు రెస్ట్ ఏముంటుంది అని ఆయన బ్లేమ్ చేస్తాడు. ఆయన అడిగితే 100 చెప్తాడు ఆవిడ మీద, ఆవిడని అడిగితే ఆవిడ 100 చెప్తుంది ఆయన మీద. అంచేత ఇవి ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం అంటే ఎవరి తప్పు వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవటం మెయిన్లీ. ఎవరి తప్పు వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు కాబట్టి ఆ నెపం ఇంకొకళ్ళ మీద రుద్దేస్తారు. ఇప్పుడు ఇది బాగా ఎక్కువైంది. ఎందుకంటే ఎవరి తప్పు వాళ్ళు ఒప్పుకోవడానికి ఎవ్వరు ఇష్టపడల. మా పని మనిషి ఉంది, ఇవాళ పొద్దున ఆ చీర అలా మడత పెట్టావేంటి, కింద పడిపోయింది, కనీసం ఆ జాకెట్ తీసి సరిగా పెట్టద్దా అంటే, అది పడిపోయిందమ్మా తర్వాత పెడదామని పెట్టలా, తర్వాత ఎందుకు ఇప్పుడే పెట్టచ్చు తర్వాత మర్చిపోతావు కదా అంటే, కింద పోచా చేశాను కదమ్మా ఆ తళ్ళో ఎండడం ఎందుకనంటే జవాబు రెడీగా ఉంటుంది తప్ప ఈ పని మనం చేయలేదని ఒప్పుకోరు వాళ్ళు.
<laughs>
అది పోనీ తర్వాత పెడతాను ఊరుకున్నావు అనుకో, తర్వాత వేరే పనిలో పడుతుంది, మర్చిపోతుంది, మర్చిపోయి వెళ్ళిపోతుంది. ఇదే దాని మైండ్లో ఉండదు కదా అంత బాధ్యతగా. లేదా నేను రూమ్ లాక్ చేసుకొని ఇప్పుడు వచ్చాను, అది ఖాళీగా ఉండి మడత పెడదామన్నా నేను లేను, అప్పుడు రేపే ఉంటుంది, మీరే కదమ్మా రూమ్ లాక్ చేసుకెళ్ళారు ఎలా మడత పెడతాను అని నన్ను ఎదురు ప్రశ్నిస్తుంది.
ఓకే.
అంచేత ఏదైనా సరే ఎవరి తప్పు వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి క్లాస్ 4 నుంచి కోటీశ్వర్ల దాకా ఎవరూ ఒప్పుకోరు. కోటీశ్వర్లు అసలు ఒప్పుకోరు.
అంచేత ఎవరి తప్పు వాళ్ళు గుర్తిస్తే, దిద్దుకుంటే సర్దుబాటు అవుతుంది. ఎవరు దిద్దుకోరు కాబట్టి ఎవరి దగ్గర సర్దుబాటు అవ్వదు, అంతే ఇది.
ఎందుకనమ్మా? అంటే ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను. ఒప్పుకుంటే ఏమవుతుంది? ఆ ఇగో ఒకటి కొంచెం పక్కన పెట్టేసి
బెటర్‌గా ఎందుకు పెట్టాలి? ఎందుకు పెట్టాలి? ఇప్పుడు
బంధం స్ట్రాంగ్ అవుతది కదమ్మా!
బంధం ఎవడికి కావాలి? ఏదో పోతే ఇంకోటి రెడీగా ఉంది.
హ్మ్.
ఈ బంధమే కావాలనే నిసమేం లేదు. అయ్యో! దీనికే కట్టుబడి ఉండాలనే లేదు. నా ఇగో ఎందుకు తగ్గించుకోవాలి అన్నది మాత్రం ఎక్కువుంది.
హ్మ్.
నా ఇగో ఎందుకు తగ్గించుకోవాలి నేను?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు లిఫ్ట్‌లున్నాయి. ఓనర్స్ లిఫ్ట్ వేరు, సర్వెంట్ లిఫ్ట్ వేరు. సర్వెంట్ లిఫ్ట్‌లో సర్వెంట్లు కూడా వెళ్ళడానికి ఇష్టపడరు. అన్నీ ఒకటే. కాకపోతే దానికి ఆ పేరు పెట్టారు, వీటికి ఈ పేరు పెట్టారు, అంతే తేడా. మేము సర్వెంట్ లిస్ట్‌లో ఎందుకెళ్ళాలి?
హ్మ్.
అది ఓనర్స్‌ది కదమ్మా! అందులో ఎలా పెడతావు? నేను రోజు యుద్ధం చేస్తాను.
హ్మ్.
ప్రతిరోజు నాకు యుద్ధమే. ఎందుకంటే సమస్య వాళ్ళు వచ్చినందుకు కాదు. వాళ్ళ కోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి. అది ఎక్కడో జీరోలో ఉంటుంది. వాడు వాడు జీరోలో ఎక్కుతాడు. 15 దాకా నేను ఆ పైకి వచ్చేదాకా నేను ఆగాలి కదా! లేదా నేను బయటికెళ్ళాల్సి ఉంటుంది. అర్జెంట్ పని, లేదా ఓల్డ్ ఏజ్, నాకు యూరినల్స్ ప్రాబ్లమ్ వస్తది. నేను దిగాలి. వాడు మధ్యలో ఓ టిక్కు నొక్కుతాడు. ఓ 7 ఫ్లోర్‌లోనో, 6 ఫ్లోర్‌లోనో. అక్కడ అది ఆగిపోతుంది. అది ఆగి వీడు ఎక్కి మళ్ళీ ఆ 1 మినిట్ కూడా నేను కంట్రోల్ చేసుకోవడం కష్టమే అవుతది కదా! అది వాళ్ళకి అర్థం కాదు.
అర్థం కాదు.
ఎందుకయ్యా ఇందులో వచ్చావంటే అది అది రావడం లేట్ అవుతదండి. లేట్ అయితే ఐఏఎస్ ఆఫీసర్‌వా నువ్వు? ఒక నిమిషం లేట్ చేయలేవా? చెయ్యరు.
<chuckles>
అంటే అంత యుద్ధం చేస్తే అప్పుడు దాంట్లోకెళ్తారు. లేదా మా సార్ ఇందులో కూడా ఎళ్ళొచ్చన్నారని నేను చెప్తాను. మీ సార్ ఎవరు ఎళ్ళొచ్చని చెప్పడానికి?
హ్మ్.
ఏది ఆయన దగ్గర నుంచి ఓ పర్మిషన్ కాగితం పెట్టుకో.
హ్మ్.
ఆధార్ కార్డ్‌లో అది కూడా చూపించు.
హ్మ్.
మా సార్ ఎళ్ళొద్దని చెప్తారు. అబద్ధమే చెప్తారు గానీ నిజం చెప్పరు. వాళ్ళ సారు కూడా చెప్పడు.
<chuckles> సో, ఒప్పుకోరు వాళ్ళింకంతే.
ఆ సంగతి నాకు తెలుసు. అంతే ఒప్పుకోవడానికి ఏంటి ప్రాబ్లమ్? క్లాస్ 4లో 10th class 5 క్లాసులు చదవని వాళ్ళకి కూడా ఆ ఇగో ఉంటది.
హ్మ్. హ్మ్.
ఒప్పుకోరు.
హ్మ్.
తప్పని ఒప్పుకోరు.
ఇప్పుడు మనం ఇది మ్యారేజ్ విషయంలో చూసేసుకుంటే వాళ్ళు అడ్జస్ట్ అవ్వడమో, లేకపోతే ఇంకా సరే పోనీలే ఈయన ఇంతే, లేకపోతే ఈమె ఇంతే అని చెప్పేసి కొంచెమన్నా వాళ్ళు ఒక మైండ్‌కి ఒకటి సర్ది చెప్పుకుంటారు.
సర్దుకుంటారు. అవును.
కానీ రిలేషన్‌షిప్‌లో చూసేసుకుంటే అమ్మ, ఇప్పుడు అదేమంటే అమ్మాయి గానివ్వండి, అబ్బాయి గానివ్వండి, కొంచెము అటు ఇటుగా మిస్టేక్ అయిపోయింది.
ఉండదు. ఉండదు.
ఒకవేళ వాళ్ళిద్దరు విడిపోవాల ఛాన్స్ వచ్చిందనుకోండి, ఫస్ట్ వాళ్ళు టార్గెట్ చేసేది క్యారెక్టర్. ఎందుకని?
ఈజీ గదా!
హ్మ్.
ఎందుకంటే క్యారెక్టర్ అసాసినేషన్ అనేది it is very easy to anybody. కోర్ట్‌లో గాని, బయట గాని ఆమె క్యారెక్టర్ మంచిది కాదని చెప్పడం తేలిక. అంటే కోర్ట్‌లో అయితే ప్రూవ్ చేయాలి. ప్రూఫ్ చూపించాలి. ఇక్కడ ఆమె క్యారెక్టర్ మంచిది కాదని 10 మందితో చెప్తే చాలు, వాళ్ళు 100 మందికి చెప్తారు.
హ్మ్.
చెప్పడం ఈజీ కదా! అది నువ్వు నా గురించి ఎందుకు చెప్పావని అడిగే రైట్ కూడా లేదు ఈమెకు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు అలా చేసావు కాబట్టి ఇలా చేశానంటాడు. లేదా నేను చెప్పలేదంటాడు అసలు. వాడు ఎందుకన్నాడో నాకు తెలీదంటాడు. అలాగే క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చాలా తేలిక. ముఖ్యంగా ఒకప్పుడు ఆడవాళ్ళ మీద ఉండేది ఎక్కువ. అంటే అది డైవర్స్ కావాలంటే ఆమెకు ఇది మెయింటెనెన్స్ ఇవ్వాలి కంపల్సరీగా. ఆమె మెయింటెనెన్స్ అడుగుతది. మెయింటెనెన్స్ ఇవ్వక్కర్లేకుండా ఆమె క్యారెక్టర్ మంచిది కాదని ప్రూవ్ చేస్తే మెయింటెనెన్స్ కూడా ఇవ్వక్కర్లేదని ప్రతి భర్త కూడా క్యారెక్టర్ మీద పెట్టేస్తాడు. ఆమె మంచిది కాదు.
ప్రూవ్ చేయగలిగితే అదృష్టం ఉండి ప్రూవ్ చేయగలిగితే వాడు కేసు గెలుస్తాడు. ప్రూవ్ చేయలేకపోతే మెయింటెనెన్స్ పోతుంది.
హ్మ్.
అంచేత అంతేగాని ఒక వ్యక్తి మీద మనం ఒక నింద వేస్తున్నాము, ఇది నిజమా? ఇది నా కళ్ళతో నేను చూసానా? అని ఎవ్వరు అనుకోరు, అనిపించదు కూడా. వాళ్ళ మీద ఒక నింద వేయడమే ప్రధానం. ఇంకోటేంటంటే ఆ నింద వేయడం ద్వారా వాళ్ళని మానసికంగా డౌన్ చేయడం. అంటే వాళ్ళని కించపరచడం, వాళ్ళని బాధ పెట్టడం. అలా బాధ పెట్టడం కోసమని ఆమె క్యారెక్టర్ మంచిది కాదు అంటారు.
హ్మ్.
నిజంగా క్యారెక్టర్ మంచిది అయినా ఆవిడ బాధపడతది కదా!
<chuckles>
నన్ను ఇలా అన్నారని. ఎందుకు మీ ఐ డ్రీమ్‌లోనే నేను ఒక పెళ్ళైన జంటది ఇంటర్వ్యూ ఇచ్చాను లాస్ట్ టైమ్, కిషన్ రావు గారు, రాణి అని. అది చాలామంది మెసేజ్‌లు పెట్టారు. చాలామంది బావుందన్నారు. ఒకాయన పెట్టాడు. ఇదంతా ఒట్టి ఫేక్. ఇలాంటి ఫేకు పెట్టి జనాల్ని మోసం చేయొద్దు అని కామెంట్స్‌లో చూడుంటది. కామెంట్ పెట్టాడు.
హుహు. హుహు. హ్మ్.
అది చూస్తే నాకు నిజంగానే బాధ అనిపించింది. ఏది ఫేకు? మూడు పెళ్ళాం వాళ్ళు 3 ఏళ్ల నుంచి ఉంటున్నారు. వాళ్ళు 3 ఏళ్ల నుంచి ఉండడం ఫేకా? లేదా డబ్బులిచ్చి నేను బయట జనాల్ని తీసుకొచ్చానా? పబ్లిక్‌లో మాకు పెళ్ళయిందని ఎలా చెప్తారు ఎవరైనా? వాళ్ళు పెళ్లి కాకపోతే.
హ్మ్.
వాళ్ళు పెళ్ళయ్యి మా దగ్గరికొచ్చి మేము పెళ్లి చేసుకున్నాం, ఇలా ఉన్నామన్న ఫోటోలు కూడా ఉన్నాయి. కానీ ఇదంతా ఆయనకి నిజ నిర్ధారణ ఎంతమందికి చేయగలుగుతాను నేను? అంటే ఆ పెట్టడంలో ఆయన ఆనందం ఏంటి? ఇది నచ్చలేదు ఆయనకి. అలా పెళ్లి చేసుకోవడం ఆయనకి నచ్చలేదు. ఓకే, నచ్చలేదు. నీ నీ ఇష్టం నీది. నీకు ధైర్యం ఉంటే ముందుకు రా అని ఎన్ని మీడియాలో చెప్పాను నేను. నీ ధైర్యం ఉంటే ముందుకొచ్చి వాదించి అది ఫేక్.
హ్మ్.
నేను దానికి వెంటనే రిప్లై ఇచ్చాను. నీకు 25,000 ఇస్తా అది ఫేక్ అని నిరూపిస్తే. మళ్ళీ మాట్లాడడు. పెట్టేసాడు, కూర్చున్నాడు అంతే.
<chuckles>
అది చూసిన తర్వాత 2 రోజుల దాకా నాకు నిద్రాహారాలు లేవు. అస్తమానం అదే గుర్తొస్తది. ఇలా అన్నాడు, ఇలా అన్నారు, ఇలా అన్నారని.
హ్మ్.
అంచేత ఒక మనిషిని బాధ పెట్టడానికి క్యారెక్టర్ మంచిది కాదనడం చాలా ఈజీ.
హ్మ్. అంటే ఒకరు వదిలించుకోవాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అంటారు.
Best option. కానీ అది వాళ్ళు ప్రూవ్ చేసుకోగలగాలి. ఆమె నాలాంటి తిక్కలదనుకో కోర్ట్‌లో కేసేస్తది. నా మీద ఇలా క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, నన్ను ఇలాగ మోసం చేశాడని.
హ్మ్.
కోర్ట్‌కెళ్ళాలి కదా! నీకెందుకొచ్చింది తలనొప్పి? అంటే చాలామంది వెళ్ళరు కాబట్టి చాలామంది ఇలా అనేసి ఊరుకుంటారంతే.
హ్మ్.
ఒకడెవడో పెట్టాడు. ఇన్ని చెప్తది గానీ ఈమె కూడా డబ్బున్నావిడనే పెళ్లి చేసుకుంది అని. అంటే డబ్బుల గురించి నేను చెప్తాను కదా! డబ్బు ప్రాధాన్యం కాదు అని. అందుకని ఈమె కూడా డబ్బున్నావిడనే పెళ్లి చేసుకుందన్నాడు.
హ్మ్.
అంతవరకే ఆయనకి తెలిసింది గానీ ఆ డబ్బుతో నాకు సంబంధం ఉందా? నాకు అవసరం లేదని స్టాంప్ పేపర్ మీద రాసిచ్చేసాను ఆయనకి తెలుసా? ఇవన్నీ తెలియవు. ఒక మాట అనేసాడు, కూర్చున్నాడు అంతే. ఇంత చెప్పింది గానీ ఈమె కూడా డబ్బున్నావిడనే చేసుకుంది.
<chuckles> ఆ!
మరి ఏం చెప్పాలి? ఏం చెప్తే అర్థమవుతది? ఆయన నాకేమన్నా డబ్బిస్తున్నారా? నువ్వు రా వచ్చి అడుగు, మా ఇద్దరం ఉండగా రా.
హ్మ్.
ఆయన ఏమన్నా చెప్తారేమో, అవును మా ఆవిడకి నా డబ్బులో వాటా ఉందని చెప్తారేమో. ఎందుకంటారు ఇలాంటి అబద్ధాలు?
ఏముండదంటారు. సో, ఇలాంటివన్నీ పొరపాట్లను ఒకరికొకరు పైన నెట్టుకోవడం వల్లనే బంధాలనేవి ఈ మధ్య కాలంలో అన్యోన్యంగా ఉండేవి మనకు కనిపించకుండా పోతున్నాయంటారు.
అంటే పోతాయి. ఖచ్చితంగా. ఖచ్చితంగా పోతాయి. ఎందుకంటే ఒక మనిషి క్యారెక్టర్ అసాసినేషన్ అంటే అంత తొందరగా యాక్సెప్ట్ చెయ్యరు అందరూ.
ఎక్సెప్ట్ హ్మ్.
ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. ఇంకోటంటే ఊరుకుంటారేమో గానీ, క్యారెక్టర్ అసాసినేషన్ అంటే నిజంగా స్ట్రిక్ట్‌గా, సిన్సియర్‌గా ఉన్నవాళ్ళు చెయ్యరు.
హ్మ్.
అస్సలు చేయరు.
హ్మ్.
అది అలాంటి 2, 3 ఫ్రెండ్షిప్లు ఉన్న ఆవిడైతే సత్సత్తుగా ఊరుకుంటుందేమో కానీ నిజంగా అసలు సిన్సియర్గా ఉండే వాళ్ళైతే అస్సలు చేయరు, యాక్సెప్ట్ చేయరు అలాంటిది. దానివల్ల బంధాలు మరింత బలహీనపడతాయి ఖచ్చితంగా.
Thank you.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.